Hello, welcome to Ooha computer embroidering channel. మన షాప్ వచ్చేసి రా ప్రభా టాకీస్ రామాలయం కేఎల్ఎం ఆపోజిట్లో ఊహా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కు అందరికీ షేర్ చేయండి. మనకు డైలీ డైలీ వేరుగా వర్క్ చేసిన డిజైన్స్ లేటెస్ట్ మనకు మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతాయి. Thank you. మీకు ఇప్పుడు మేము చూపిస్తున్న డిజైన్స్ మన మన ఛానల్స్ వచ్చేసి స్టిచ్చింగ్ కూడా ఉందండి. ఇప్పుడు ఒకటి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ చూపిస్తున్నా డిజైన్. ఇది పికాక్ సింపుల్ డిజైన్. ఇది మనకు ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు సింపుల్ వర్క్. సార్ చూడండి అట్లా. ఇది మన నలభై ఏళ్ళ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది మరీ మంచి నీట్నెస్గా సింపుల్గా ఉంటాయి. ఇది బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి చేతులు. మనకు చేతులు హాఫ్ వేసుకోవచ్చు, మనకు పది ఇంచులు వేసుకోవచ్చు. దీనికి నెమలి ఇదే డిజైన్ మనం తోక ఉన్న డిజైన్ని మనం చేతి నిండా వేసింది. ఇది టూ త్రీ కలర్స్ తోటి కూడా మనం డిజైన్ వేసుకోవచ్చు. చూడండి అట్లా చేతులకు వచ్చేసి ఫుల్ హ్యాండ్. ఫ్రంట్ కూడా సేమ్ సేమ్ డిజైన్. ఇది చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూడండి, మనకాడ చాలా నీట్నెస్గా స్టిచెస్ కూడా వర్క్ వర్క్ చేసిన బ్లౌజ్ స్టిచెస్ కూడా మన అవైలబుల్ అండి మన షాప్లో. భారీ బడ్జెట్ కూడా సింపుల్ రేట్. ఇంకా నేను డిజైన్ చూపిస్తా. ఇది వచ్చేసి చేతులు అండి. ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటుంది, మరీ ఎక్కువ రేట్ కాకుండా. ఇది టూ త్రీ కలర్స్తో తయారు చేసాం. ఇది వచ్చేసి ఫ్రంట్. ఓకేనా? ఇది బ్యాక్ చూపిస్తున్నా. ఇది వచ్చేసి బ్యాక్. టోటల్ డిజైన్ వచ్చేసి ఒకసారి చూడండి.
వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్లో మొత్తం కట్ వర్క్. ఈ కట్ వర్క్లో కూడా ఇందులో థ్రెడ్స్ ఏంటి అంటే మూడు ఏది జరీ థ్రెడ్స్, ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్, ఇందులో లైట్ కాపరు జరీ, మళ్ళీ డార్క్ కలర్ జరీ. ఇందులో మొత్తం ఫుల్గా మొత్తం జరీ థ్రెడ్. చూడండి ఎంత మంచి లుక్ వచ్చేసిందో. మొత్తం జరీ, మామూలు దారం థ్రెడ్తో ఎక్కడ లేదు. మొత్తం బ్లౌజ్ మొత్తం మూడు మొత్తం మూడు జరీతో చేసిన. ఇగో ఇది హ్యాండ్స్. మనకేంటంటే గ్రాఫిక్స్ టైప్, ఒక కలర్ మీద కలర్ వస్తుంది చూడండి. ఈ సిల్వర్ సిల్వర్ మీద మళ్ళీ కలర్ ఇంకో లైట్ కలర్ జరీతో చేసింది. ఈ చేతులు కూడా మంచి గ్రాండ్గా ఉన్నాయి. ఈ చేతులకు ఏంటంటే ఇక్కడ మనం పైపింగ్ వేసుకోవాలండి. ఫుల్ హ్యాండ్స్కి అయితే పైపింగ్ వస్తుంది, ఇట్లా వేసుకొని పైపింగ్ వేసుకోవాలి. అదే మన హాఫ్ హ్యాండ్స్ అయితే మనం ఈ బా హాఫ్ వచ్చింది అనుకో కట్ వర్క్. ఈ కస్టమర్కి ఏంటంటే మేము వచ్చేసి ఇక్కడ మేము బార్డర్ వేసుకుంటామండి, మీరు మామూలుగానే వెయ్యి అంటే మనం ఈ కట్ వర్క్ని క్యాన్సిల్ చేసేసి మామూలుగా ప్లెయిన్ ఇచ్చేసినాం. ఇది చాలా మస్తు డిజైన్ లుక్ చూడడానికి కూడా చాలా బాగుంది. ఇది కట్ వర్క్ కొంచెం హెవీ సైజ్ అండి. మాకు మీటర్ క్లాత్ తెచ్చింది కాబట్టి మనం ఎక్కడ వేస్ట్ పోకుండా ఇక్కడ నుంచి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, ఇక్కడ మనకు బ్యాక్ ఫ్రంట్ వస్తుంది, ఇటు ఒక ఫ్రంట్ వస్తుంది. ఇట్లా ఉన్నాం చూడండి, చాలా ఎంత నీట్నెస్ ఉన్నాం. మీకు బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ కూడా మనకి ఇట్లా వెనక సైడ్ తిప్పితే ఎట్లా ఉండాలంటే మంచి ఫినిషింగ్, ఎగ్జామ్ ఎక్కడ స్టిచ్చెస్ లూజ్ కాకుండా ఉండాలి. ఇది ఇది వచ్చేసి మొత్తం బ్యాక్ అండి. బ్యాక్లో మనం ఇందులో బ్లౌజ్లో ఎక్కువ కలర్స్ లేవు, గోల్డ్ను కొంచెం చీర కలర్. ఇది వచ్చేసి మొత్తం జాలితో గోల్డ్ వేసినాం. ఆ తర్వాత చిన్న మిర్రర్ చూడండి, మిర్రర్ మీద కూడా వర్క్ ఎట్లా వేసినాం ఒకసారి చూడండి. మిర్రర్ ఇక్కడ ఊసిపోవడం అట్లాంటిది డౌటే ఉండదు. ఈ కంప్యూటర్ వర్క్లో నేను వేస్తే ఏంటంటే మిర్రర్ ఊసిపోదు. అవసరం అనుకుంటే డబల్ సార్ కూడా మిర్రర్ మీద మళ్ళీ వర్క్ మిషన్ని తిప్ సపరేట్గా తిప్పుతా. కాబట్టి ఇక్కడ మీ మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మిర్రర్ చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మంచిగా ఎంత నీట్నెస్గా ఉన్నది చూడు. మళ్ళీ మేము చేతులు వచ్చేసి కూడా ఏం చేసినామంటే ఇక్కడ చిన్న బూటీస్ కాకుండా ఈ పెద్ద బూటీసే మొత్తం మనం ఫుల్ హ్యాండ్ మీద వేసినాం కాబట్టి చాలా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక ఇట్లా మొత్తం ఫుల్ హ్యాండ్ మీద ఇట్లా ఉంటుంది కాబట్టి చాలా డీసెంట్గా ఉంటుంది. ఇవి మన ఏజ్ ఏజ్ బార్ వాళ్ళు వేసుకుంటే చాలా నీట్నెస్గా ఉంటుంది. కొంచెం లా ఉండాలి, కస్టమర్ బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ చూడు ఎంత నీట్నెస్, ఎక్కడ మీరు వెతికినా కూడా ఎక్కడ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఇది లోపల కింద నుంచి దారం పైకి వచ్చి వైట్ కానీ స్టిచ్చెస్ కానీ ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా జాగ్రత్తగా నీట్గా వెళ్తామండి. మన షాప్ వచ్చేసి కేవలం ఆపోజిట్లో ఖమ్మంలో ప్రభా టాకీస్ రామాలయం ఊహా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్. మన ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చూడండి. మీరు వెనకకు కూడా చూసినా స్టిచెస్ చాలా నీట్నెస్గా ఉండాలి. అప్పుడే కంప్యూటర్ వర్క్ చాలా బాగా చేశారు అనుకోవాలి. చూడు, ఎక్కడ మీకు ఏడ ఎతికినా కూడా దారం లూజ్ రాకుండా ఎంత నీట్నెస్గా ఉంది. ఒకసారి ఇది మొత్తం బ్లౌజ్ చూడండి, ఫుల్ బ్లౌజ్. ఇది కూడా మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఇది వచ్చేస్తుందండి. కాబట్టి ఇట్లాంటివి మనం రోజు మన ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊహా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ మన ఛానల్ని ఫస్ట్ చూసిన వాళ్ళు అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రెగ్యులర్గా మీకు రోజు ఏమేమి వర్క్ చేస్తానో అవి మీకు ఛానల్ ద్వారా లోడ్ చేస్తాం, అప్లోడ్ చేస్తాం. ఓకే.